కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు కార్యకర్తలు, నాయకులు. ఉదయం వేద పండితుల ఆశీర్వాదాలతో వేడుకలు ప్రారంభమయ్యాయి. వందలాది మంది అభిమానులు, కార్యకర్తలు నడుమ కేక్ కటింగ్ చేశారు. మండల నాయకులతో కలిసి గ్రీట్ అండ్ మీట్ ర్యాలీ పాల్గొన్నారు ఎమ్మెల్యే. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు విద్య, వైద్యం కోసం ఆర్థిక సహాయం చేశారు. డిఎస్సీ కోచింగ్ సెంటర్ను సందర్శించారు ఎమ్మెల్యే అమిలినేని. యువతకు డ్రైవింగ్, టైలరింగ్ శిక్షణ ప్రారంభించారు. కొంతమంది అమిలినేని అభిమానులు రక్తదానం కూడా చేశారు.
బాబు డౌన్ డౌన్ డౌన్.
వెనక్కి వెనక్కి కారు వస్తుంది, కారు వస్తుంది.
ఓకే ఓకేనా? పిఠాపురం.
ఈ భైరవనదీప ప్రాజెక్ట్ మనం ఏదైతే ఎన్నికల్లో చెప్పామో రాబోయే రెండు రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేస్తామని, ఏదేమైనా కూడా ఖచ్చితంగా పూర్తి చేసి కళ్యాణంలో ప్రజలు రుణం తీర్చుకుంటే అవకాశం వచ్చినందుకు ఈ ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఏ ప్రాంతానికి పోయినా నీళ్లు ఉన్నాయి, ఒకే ఒక్క మన ప్రాంతానికి నీళ్లు లేవు. మన పక్కన ప్రాంతానికి రాయదుర్గ కూడా నీళ్లు తక్కువగానే ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాలకే నీళ్లు లేని ప్రాంతంగా మిగిలిపోయాయి. మన ప్రాంతం ఎడారిగా మారుతుంది. ఎక్కడ పోయినా ఇసుక దీపాలు కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా మన పత్రికా విలేకరులు కూడా ఇది బాగా పేపర్లో, టీవీలో చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు సహకారం కావాలి. మీరు అన్ని విధాలు కూడా మన ప్రాంత విషయాలు కూడా తెలియజేయాలి. చాలా వెనుకబడిన ప్రాంతం, ఎక్కడికి పోయినా కూడా బ్రహ్మాండంగా చదువుకున్నారు. విద్యలో మాత్రం మనం చాలా టాప్ గా ఉన్నాం, గుణంలో కూడా టాప్ గా ఉన్నాం, అన్ని విధాలు కూడా మనం బాగున్నాం. ఒకే ఒక్క చోట వెనుకబడ్డామంటే అదే అభివృద్ధిలో.